హాయ్ ఎవరివన్, మరి ఈరోజు టెట్ సంబంధించి కావచ్చు, మరి ఇతరత్ర అంశాలపై ఒకసారి అప్డేట్ చూస్తే టీజీపీఎస్సీ సిలబస్ కమిటీ చైర్మన్గా బాలకృష్ణారెడ్డి పదేళ్ళు అయిన నేపథ్యంలో సిలబస్లో మార్పులు కసరత్తు. ఆల్రెడీ నిన్న మరి టీజీపీఎస్సీ సమావేశం జరిగిన విషయం తెలిసిందే. అందులో పాలకమండలి సమావేశంతో పాటు మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించబోయే పరీక్షలకు సంబంధించి మరి ఏమైనా మార్పులు చేర్పులకు సంబంధించి ఇక్కడ పది సంవత్సరాలు అయింది కాబట్టి సిలబస్ కమిటీ రూపొందించి మరి మార్పులు చేర్పులు చేయాలనే ఉద్దేశంతో మరి కమిటీ చైర్మన్గా బాలకృష్ణారెడ్డి గారిని నియమించడం జరిగింది. Higher education council chairman professor Balakrishna నియమించారు. అంటే group one, group two, group three, group four అంటే టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహించే పరీక్షలు అనేవి కూడా మరి కొన్ని సిలబస్లో అంశాలు వివాదంలో నేపథ్యంలో అంటే తెలంగాణ కొన్ని సంబంధం లేని అంశాలు కూడా ఇంకా అలాగనే ఉన్నాయి కాబట్టి అవి తొలగించడంతో పాటు ఇంకేమైనా ఎక్స్ట్రా యాడ్ చేయాలనే ఉద్దేశంతో మరి వివిధ రకాల కమిటీలు కూడా వేయడం జరిగింది. ఇక మిగతా అంశాలతో పాటు మరి పటిష్టమైన క్వశ్చన్ బ్యాంక్ రూపకల్పన, ఇంటర్వ్యూలపై అధ్యయనం, టెక్నికల్ అంశాలపై మరో మూడు కమిటీలను టీజీపీఎస్సీ వేసిందంటే ఇక్కడ వీటికి జేఎన్టీ, వీసీ, పాలమూరు వర్సిటీ బాధ్యులుగా ఉన్నారు. ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు దిశలో టెట్ లోపాలను సవరించండి. మరి జాతీయ ఉపాధ్యాయ శిక్షణ మండలి ఎన్సీఈటీ ఉత్తర్వుల మేరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ నిర్వహణ చేస్తున్నాయి. ఎన్సీఈటీ రూల్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ పరీక్ష నిర్వహణ చేస్తు చేస్తున్నాము అని చెప్తున్నప్పటికీ కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. మరి డిగ్రీ డిఎడ్ చేసిన వారికి టెట్ పేపర్ టూలో ఎన్సీఈటీ పరిధిలో జరిగే కేంద్ర టెట్లో అనుమతిస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో వారిని అనుమతించడం లేదు. మరి ఇక్కడ చెప్పుకోవచ్చు, ఎందుకంటే అక్కడ ఒక రూల్, ఇక్కడ ఒక రూల్ ఇక్కడ ఉంది. మరి కానీ మన రాష్ట్రంలో వారిని అనుమతించడం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాలుగు సార్లు అనుమతించారు. కాబట్టి మరి ప్రభుత్వం కూడా ఇక్కడ వెంటనే అనుమతి ఇవ్వాలని టెట్లో టెట్పై సమీక్ష జరిపి లోపాన్ని సవరించాలి. అలాగే టెట్ పేపర్ టూలో ముఖ్యంగా మరి మేజర్ సమస్య బయాలజీ అభ్యర్థులకు మ్యాథ్స్ ప్రశ్నలు ఇవ్వడం వల్ల, అలాగే మ్యాథ్స్ వాళ్ళకు బయాలజీ ప్రశ్నలు ఇవ్వడం వల్ల కూడా వేలాది మంది అభ్యర్థులు నష్టపోతున్నారు, చాలా తీవ్రంగా నష్టపోతున్నారు అన్నట్టు. స్కూల్ స్కూల్ అసిస్టెంట్ టీచర్ పోస్టులో బయాలజీ, మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్ వేరు వేరు పరీక్షలు ఉన్నప్పుడు టెట్లో మాత్రం మ్యాథ్స్, సైన్స్ కలిపి పరీక్ష నిర్వహించడం వల్ల మరి వేలాది మంది అభ్యర్థులు టెట్లో ఫెయిల్ అవుతున్నారు. పాస్ అయిన వారు కూడా కొందరు మరి అభ్యర్థులు చాలా మార్కు కోల్పోతున్నారు. కాబట్టి మ్యాథ్స్, బయోసైన్స్ అభ్యర్థులకు వేరు వేరు టెట్ పరీక్ష నిర్వహించాలి. అలాగే భాషా పండితులకు కూడా వారి సబ్జెక్టును టెట్ పరీక్ష నిర్వహించాలి. స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులకు కూడా ప్రత్యేక టెట్ నిర్వహించాలి. టెట్ పేపర్ వన్లో ఎనిమిదో తరగతి లోపే ప్రశ్నలు ఉండే విధంగా పేపర్ టూ సంబంధించి పదవ తరగతి ప్రశ్నలు పదవ తరగతి లోపే ప్రశ్నలు ఉండేవిధంగా సిలబస్ మార్చాలి సిలబస్ మార్చాలన్నట్టు. అలాగే సైకాలజీ అనే అంశాలు ప్రభుత్వ పాఠ్యపుస్తకాల నుంచి కాకుండా ప్రైవేట్ మెటీరియల్ ప్రశ్నలు ఇవ్వడం సరికాదు. ఖచ్చితంగా మరి ఇక టీచర్ ప్రమోషన్ కూడా టెట్ వెయిటేజీ తప్పనిసరిగా ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే టెట్ వెయిటేజీ అంటే దీని ఉద్దేశం టెట్ పాస్ అయిన వారికి ఖచ్చితంగా ప్రమోషన్ ఇవ్వాలని ఇక్కడ ఉద్దేశం. దీనికి సంబంధించి ఈరోజు దిశలో కూడా ఆర్టికల్ రావడం జరిగింది. టెట్ సిలబస్ విడుదల ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో సాయంత్రం పోస్ట్ చేయడం జరిగింది. సాయంత్రం మన వీడియోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. టెట్ ఉపాధ్యాయుల పరీక్ష టెట్ రెండు వేల ఇరవై సిలబస్ విద్యాశాఖ బుధవారం విడుదల చేసింది. టెట్ పేపర్ వన్ ఎనిమిది భాషల్లో, పేపర్ టూ ఏడు భాషల్లో సిలబస్ విడుదల చేశారు. అంతేకాక టెట్ దరఖాస్తులో తప్పుల సవరణకు ఎయిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ నెల అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల మూడు వరకు అంటే మే ముప్పై మూడు వరకు కూడా మరి అభ్యంతర అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. ఏమైనా అప్లికేషన్ ఖచ్చితంగా చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల మూడు వరకు కూడా మరి అభ్యర్థులకు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఇక నూట అరవై ఐదు మంది టీచర్లకు స్పౌస్ బదిలీలు ఉత్తర్వులు విడుదల. అంటే గత నెలలో మరి స్పౌస్ సంబంధించి కొన్ని పెండింగ్ ఉండడం వల్ల మరి ఇప్పుడు మరొక నూట అరవై ఐదు మంది కూడా స్పౌస్ సంబంధించి ఇక్కడ బదిలీ చేయడం జరిగింది. అలాగే మరి విద్యాశాఖకు సంబంధించి మరి వార్షిక పరీక్షలు కూడా పూర్తయిన నేపథ్యంలో ఈ నెల వీళ్ళందరినీ కూడా రిలీవ్ చేయాలని ఇక్కడ ఇరవై మూడు తారీఖు రిలీవ్ చేయాలని ఇవ్వడం జరిగింది. గతంలో ఆరు వందల ఇరవై ఆరు మంది ఉపాధ్యాయులకు పరస్పర బదిలీ చేపట్టిన విషయం తెలిసింది. ఇక మొదలకాలంలో కుళ్ళ జాతర భర్తీకి సిద్ధంగా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఆయా శాఖల నుంచి ప్రభుత్వ నివేదికలు. మరి త్వరలో పద్దెనిమిది వేల పోస్టుల నోటిఫికేషన్లు పోలీస్ శాఖ, వైద్య, ఆర్టీసీ, గురుకులాలు, ఇంజనీరింగ్, వ్యవసాయ, ఆర్అండ్బి, రెవెన్యూ, మహిళా శిశు సంక్షేమ. మరి అంగన్వాడీ పోస్టులు, వైద్య సంబంధించి మాత్రం తొలి ప్రయాణం ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఇందులో DSC లేదని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా ఏదైతే అఫీషియల్గా ఏం కాదు ప్రభుత్వం, ఎందుకంటే రెండు ఇప్పుడు టెట్ నిర్వహించి ఆల్రెడీ ఫిబ్రవరి నిర్వహించి మరి ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. టెట్ నోటిఫికేషన్లు విడుదల చేసుకుంటూ DSC విడుదల చేయకుండా ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది కాబట్టి టెట్ కూడా అర్థం లేదు కాబట్టి ఇంకా మరొకసారి నవంబర్ టెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి టెట్ నోటి రిజల్ట్ వచ్చే లోపైనా లేదా టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత అయినా ప్రభుత్వం DSC నిర్ణయం తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే గత సంవత్సరం DSC పూర్తి చేశారు కాబట్టి మరి వాటిపైన మరొకసారి సమీక్ష చేసి ఖచ్చితంగా DSC పైన నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే టెట్ లే DSC లేకుండా ఎన్ని టెట్లు నిర్వహించిన వృధా కాబట్టి, ఎందుకంటే వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ టెట్ అయిపోయిన తర్వాత టెట్ లోపైన పరీక్ష నిర్వహించిన లోపల లేదా ఫలితాలు వచ్చిన తర్వాత టెట్ పై DSC పైన ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అధికారికంగా సమీక్ష జరిపే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. దీనిపైన మనం రాబోయే ఇప్పుడు స్కూల్ అకాడమిక్ అయిపోయిన తర్వాత మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారం పది రోజుల్లోపే విదేశాఖ అధికారులను అలాగే ఇతరత్ర మంత్రులను కూడా కలిసి DSC పైన కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ మొత్తానికైతే గత రెండు మూడు రోజుల నుంచి వస్తున్న అన్ని పేపర్లు వచ్చిన న్యూస్ ఇక్కడ రావడం జరిగింది. పెద్ద ఇందులో కొత్తగా అయితే ఏం లేదు. ఎందుకంటే వైద్య శాఖ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, గురుకుల కావచ్చు, మిగతా అన్నిటి కూడా గురుకుల అనేది మరి బ్యాక్లాగ్ పోస్టులు సంబంధించి గతంలో చెప్పుకున్నాం. బ్యాక్లాగ్ సెకండ్ లిస్ట్ ఇచ్చడానికి అవకాశం అయితే లేదు. ప్రజెంట్ అవి కొత్త రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశం ఉందని మరి సంబంధించి కూడా ఇక్కడ గురుకులాలకు సంబంధించి కూడా మరి ఇవ్వడం జరిగింది. అలాగే రెవెన్యూ సంబంధించి మాత్రం పాత ఉద్యోగాలకు ఇస్తున్నారు. అంగన్వాడీ టీచర్ సంబంధించి మిగతా అన్ని అంశాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి అది ఇది అప్డేట్. మరి టెట్ సంబంధించి అప్లికేషన్ అంతా కరెక్ట్ చేసి కరెక్ట్ ఫార్ములా చేసి మిస్టేక్ లేకుండా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఈ నెల ఇరవై నుంచి మే మూడు వరకు కూడా ఆన్లైన్ సంబంధించి రైట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది కాబట్టి విద్యార్థులు మన అభ్యర్థులందరూ కూడా వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా మనం విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.